హలో మేడం, బాగున్నారా అండి?
హాయ్ హాయ్, చాలా బాగున్నాను రా.
హెల్త్ ఇప్పుడు ఓకేనా?
రికవర్ అయిపోయాం.
ఓకే. సో కొత్తగా చూసే వాళ్ళ కోసం ఒకసారి అడ్రస్ కూడా చెప్పేద్దాం.
అడ్రస్ చెప్దామా? ఓకే ఓకే. మన షాప్ వచ్చి హర్షిత శారీస్ రా, Guntur లో ఉంటుంది కరెక్ట్గా.
ఓకే,
అది Vasavi cloth market opposite రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీ షాప్ ఉంటుంది.
సూపర్ అండి.
Very easy.
అవును, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈరోజు మళ్ళీ లాస్ట్ టైం కొంచెం చాలా కలర్ఫుల్ ఐటమ్ రా, మళ్ళీ బ్రాండెడ్ ఐటమ్తో వచ్చాము.
ఫుల్ కలర్ఫుల్ గా ఉందండి అసలు. ఓకే
మంచి ప్యూర్ క్రేప్స్ అన్నమాట.
ఓకే.
చాలా బాగుంటుంది వేర్ చేయటానికి, ఫుల్ కంఫర్ట్ ఉంటాయి.
ఫస్ట్ వచ్చే కామెంట్ ఏంటంటే, మేడం మీరు కట్టుకున్న శారీ ఉందా?
ఉంటది ఉంటది, అంతకు మించి ఉంటాయి ఇవి, అంతకు మించి ఉంటాయి.
ఉంటుందా? ఇంతకు మించి ఉంటుంది.
నేను కట్టుకుంది 999 పెట్టాను చూడరా అవి.
అవును,
ఇప్పుడు ఇది బడ్జెట్లో అంతకు మించి ఇస్తున్నాం మనం.
లాస్ట్ టైం చేసామండి ఈ శారీస్ వీడియో.
చేసాము ఇవి 999 ఫ్రీ షిప్పింగ్ పెట్టాము.
అవునవును.
బట్ ఇవి ఇంకా రీజన్ కాస్ట్లో ఉంటాయి, బట్ ఫుల్ డిఫరెంట్ అనమాట. యూనిక్ కాన్సెప్ట్, డిజైనర్ పీసెస్ ఇవి.
ఓకే. ఆహాహా. ఓకే, చక్కగా మనకు దీనేమంటారు, ఇలా నాకు త్వరగా మాట రావట్లేదండి.
అర్థమవుతుందా? ప్యూర్ క్రేప్స్ రా. <laughs> పైపింగ్ పైపింగ్ కూడా ఉంటుంది.
ఈ విధంగా పైపింగ్ కూడా వచ్చిందండి హ్యాపీగా.
చాలా డిఫరెంట్గా ఉంటాయి రా, లైట్ వెయిట్ ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే.
డిజైనర్ పీసెస్ అంటారు. ఐడియా ఉందా నీకు?
ఓన్లీ ఒకటే అండి, మీకు మాత్రమే ఉంటుంది అనమాట ఆ చీర, అలా ఉంటాయన్నమాట.
ఇది బ్లౌజ్. <laughs>
సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ తో మనకు డిఫరెంట్ డిజైన్ తో వస్తుంది.
కాకపోతే నేను తెప్పించానమ్మా, బల్కే తెప్పించాను. ఈచ్ పీస్ వచ్చి 10 అలా ఉన్నాయి.
ప్రతి వీడియోలో సోల్డ్ అవుట్ చెప్పలేక మేడం సతమతం అయిపోతున్నారండి.
<laughs> కాకపోతే కోపం పెట్టుకోవద్దనరా, సోల్డ్ అవుట్ చెప్పిన వాళ్ళు మీరు.
మరి ఈ శారీ అందకపోతే ఆ మాత్రం ఫ్రస్ట్రేషన్ ఉండదా అండి?
అస్సలు అంత అయితే ఎట్లమ్మా. ఇది అర్థమైంది కదరా శారీ మొత్తం.
ఓకే. శారీ అయితే అర్థమైంది మనకు. ఇదంతా కూడా క్రేపే కదా మేడం? క్రేప్ లో వస్తుంది అనమాట.
క్రేప్, ప్యూర్ క్రేప్ రా.
ఓకే, ప్రైస్ ఎలా Madam?
చాలా బాగుంటాయి అన్నమాట, చాలా different. Price only 599 free shipping.
Super అసలు, శారీ కన్నా ప్రైస్ చాలా బాగుంది.
<laughs> చాలా చాలా బాగుంటాయి రా ఇవి.
Okay
బయట చాలా కాస్ట్ ఉంటాయి రా, 950 అన్న ఈజీగా సేల్ ఉంటుంది అది.
ఓకే. సో డిఫరెంట్ డిజైన్స్ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు, చూడొచ్చు.
ప్రతిదీ ఓపెన్ చేస్తాను రా. ఇది డిఫరెంట్గా ఉంటాయి కదా, అర్థం కావన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఇది ఉంది శారీ ఇలా ఉంది, ఇదే శారీ అనుకుంటాం, బట్ నో, తీస్తే కానీ అర్థం కాదు.
ఓకే ఓకే. సో కంపల్సరీ ప్రతిసారి ఓపెన్ చేయాల్సిందే.
ఇదిగో ఇట్లా బ్రాండెడ్ ఐటమ్కి మాత్రమే శారీకి ఇలా వస్తుంది రా ప్రింట్, ఆ లోగో వస్తుంది.
లోగో వస్తుంది. లాస్ట్ టైం ఎవరో బేలా శారీస్ పెట్టినప్పుడు లోగో లేదు అన్నారండి. అసలు ఉండదు అనేది లేదనమాట, ప్రతి దానికి కూడా ఉంటుంది.
ఉంటుంది, కన్ఫర్మ్గా ఉంటుంది. ఇదిగోమ్మ శారీ, బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకే, అలవ శారీ ఇలా ఉంటుంది.
శారీ సూపర్గా ఉన్నాయి కదరా, చాలా చాలా బాగుంది.
నైస్
ఓకే,
నైస్ నైస్.
శారీ ఒక్కసారి ఫీల్ చేసి చెప్పురా క్వాలిటీ.
అండ్ ఒకసారి చూద్దామండి క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా.
ఇది పళ్ళు
ఒకసారి ముట్టుకుంటే ఇక ప్రతిదీ అలానే అనిపిస్తుంది అనమాట. ఎంత బాగుందో కదా, కంఫర్ట్.
అంటే చాలా కంఫర్ట్గా ఉంటాయి, వాషబుల్ ఐటమ్ అనమాట.
అవును, మెయిన్ అదండి, washable, easy maintenance.
Washable item, easy maintenance, ఎన్నాళ్ళైనా మనకు విసుగు పుట్టాల్సిందే.
అవును, అలా ఉంటుంది.
క్వాలిటీ ఏమవదు, అంత బాగుంటాయి.
Okay, and next beautiful sari కూడా చూద్దాం.
okay,
ఓకే, అందుకు మేడం అన్నారు ప్రతిదీ ఓపెన్ చేయాల్సిందేనండి అని.
అర్థం కావు.
అలా ఉంది అన్నమాట ప్రతి శారీ కూడా.
ఇది బ్లౌజ్. ఓకేనా?
ఓకే, బ్లౌజ్ ఇలా వస్తుంది. సో మీకు ఒకటే డిజైన్లో ఒకటే ఉంటుందండి, కలర్స్ చేంజ్ అవుతాయా మేడం?
ఆహా, కాదు కాదు, ఇదే పీస్ 10 ఉంటాయి, ఇదే పీస్ 10 ఉంటాయి
10 ఉంటాయి. ఓకే, ఇదే శారీ మీకు ఒక 10 శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది.
అవైలబుల్. ఇట్లా
that cost అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్ అండి.
అంటే కొన్ని కొన్ని రాలేదురా, మూడొంతులు వచ్చినాయి, కొన్ని కొన్ని 2-3 వచ్చినాయి. ఇదిగో ఇలా వస్తుంది శారీ మొత్తం.
ఓకే, నైస్ నైస్, అర్థమైంది.
అర్థమైందా కాన్సెప్ట్ అంతా? ఇదిగో ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళుకి ఇలా కొంచెం పెద్ద డిజైన్ ఇచ్చి పైపింగ్ ఇస్తాడు.
ఓకే ఓకే, సూపర్,
కట్టుకొని ప్లే చేస్తే సూపర్ ఉండేది.
అదిరిపోతుందండి నిజంగా.
<laughs>
మేడం నెక్స్ట్ వీడియో కట్టుకుంటారు.
నెక్స్ట్ వీడియోకి తీద్దాం.
అప్పుడు అడుగుతారండి అందరూ ఈ చీర భలే ఉందండి, ఉన్నాయా అని.
స్టిచ్చింగ్స్
బట్ శారీ అయితే మాత్రం వేర్ చేస్తే ఏ శారీ అయినా సూపర్ ఉంటుందండి. సో బట్ ఇవి అయితే మీకు లిమిటెడ్ స్టాక్ అయితే చెప్పను, మంచిగా స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. త్వర త్వరగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అవైలబిలిటీ ఉంది. మరీ ఎక్కువ ఏం లేదురా, ఓన్లీ 150 శారీస్ ఉన్నాయి మొత్తం మీద అంతే.
10 10 ఉంది. ఓకే ఓకే, ఓన్లీ 150 శారీస్.
ఇదిగో ఇది బ్లౌజ్, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఓకే, నైస్, బాగుంది.
చూసారా ఎలా ఉందో? 3D ఎఫెక్ట్స్ అనమాట.
ఓకే,
ఇదిగో
ఆహా, ఎక్సలెంట్. అసలు ఓపెన్ చేసేంత వరకు తెలియలే అందులో ఏముంది అనేది.
దీనికి ఇలా చిన్నది కట్ వర్క్ లేస్ లాగా వచ్చింది.
ఓకే, కట్ వర్క్ లాగా రిబ్బన్ టైప్లో అనమాట. ఓకే,
పళ్ళు పార్ట్,
ఓపెన్ చేసేంత వరకు తెలియట్లేదండి శారీ ఎలా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది అనేది.
ఇది పళ్ళు పార్ట్. ఓకేనా?
సో పార్టీ వేర్ ఐటమ్ అండి.
అసలు ముందు కంఫర్ట్ ఉంటుంది రా, లైట్ వెయిట్ ఉంటుంది. మార్నింగ్ టు ఈవినింగ్ వేర్ చేసినా కానీ ఇబ్బంది ఉండదు.
అస్సలు మీకు బోరే కొట్టదు శారీ, పార్టీ వేర్ శారీస్.
పార్టీ వేరే నిజంగా.
అండ్ మరొక డిజైన్ అండి, బ్లౌజ్ ఈ విధంగా లైన్స్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ పార్ట్
అండ్ ఇది మనకు కట్టుచెంగు అనమాట. రిమైనింగ్ శారీ అసలు బా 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 అక్కడి నుంచి వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. కట్టుచింగని కాదు, ఆల్ ఓవర్ మారుతా ఉంటుంది, మారుతా ఉంటుంది.
ఓకే,
ఇట్లా
ఎంత బాగుందో అండి, హైలైట్గా ఉన్నాయి డిజైన్స్, జామెట్రిక్ స్టైల్ ఇది.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయిరా అంతే. ఇదిగో చూడు, ఇంకెక్కడ కనిపించవు ఇలాంటి శారీస్.
పళ్ళు ఇలా అసలు ఎక్సలెంట్ అనమాట. అసలు ఇది బాగుంది ఇది బాగాలేదు అనేదానికి లేదు నిజంగా.
కాపీ కొట్టడానికి లేదు వేరే వాళ్ళు.
ఒక డిజైన్ అయితే కాపీ కొడతారండి, ఇన్ని ఎక్కడ కొడతారు అసలు అవని పని కదా.
అదే అదే ఇంత యూనిక్గా ఉండేవి రావన్నమాట
ఓకే, అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సన్న గీతలతో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా జిగ్జాగ్గా ఉంది చూడండి, అయినా కూడా భలే ఉంది, ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట చీర అయితే.
చాలా. ఇదిగో కలర్ మారింది చూసారా కొంచెం.
అవును అవును,
ఇక్కడేమో ఆల్ ఓవర్ రెడ్ వచ్చింది, ఇక్కడేమో డబల్ షేడ్ వచ్చింది.
సూపర్.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. పళ్ళు పాటు వస్తుంది.
ఓకే, సూపర్.
ఇదిగో ఇలా థ్రెడ్ వర్క్ లేస్ అన్నా వస్తుంది, లేకపోతే పైపింగ్ అన్నా వస్తుంది.
పైపింగ్ అన్నా వస్తుంది, బట్ మీకు అట్లా విడిగా అయితే ఏమీ లేదు.
ట్రాన్స్పరెంట్ ఉండదు మళ్ళీ, అది సూపర్ కదా, ట్రాన్స్పరెంట్ ఉండదు.
అది కరెక్ట్ అసలు. నిజంగా ఎక్కడా ట్రాన్స్పరెంట్ గా లేదు సారీ.
సింగిల్ లేయర్ వేర్ చేస్తే ఇంకా సూపర్ ఉంటది.
వేసుకున్న అదిరిపోద్ది అసలు. నైట్ టైం ఫంక్షన్స్ కి అయితే ఫంక్షన్ కి మీరే అన్నమాట ప్రత్యేకత.
సింగిల్ లేయర్ సూపర్ ఉంటుంది, అంత బాగుంటాయి.
అంత బాగుంది. That price తక్కువ ప్రైస్ లో.
ప్రైస్ చాలా రీజన్లో ఇచ్చేస్తున్నాను రా.
స్లీవ్ లో ఈ శారీ చూడండి అసలు, అబ్బా బాబా అసలు బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి అసలు.
బ్లౌజ్ పార్ట్
కలర్స్ కూడా అండి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి. నైస్ నైస్.
జారిపోతుందేమో అనేదే అవద్దు, చాలా నీట్గా ఉంటుంది, అంత స్మూత్గా ఉంటుంది,
ఆహా! ఓకే. లైక్ ఒక గ్లిటర్ టైప్ లో మనకు అక్కడక్కడ డిజైన్ వచ్చి చాలా బాగుందండి.
చాలా డిఫరెంట్గా.
మెయిన్ ఆ కలరు ఎక్కడా కూడా మనకు ఓవర్ లుకింగ్ అయితే అస్సలు లేదు.
ఇది పళ్ళు పార్ట్. ఓకే,
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. నైస్.
ఇదైతే ఫ్రెష్ స్టాక్ ఏరా. ఓకేనా,
ఓకే. ఎలాంటి మిస్టేక్ అయితే ఉండదు.
ఎక్కడన్నా ఒకటి వస్తే don't mind it అంతే.
ఆ!
ఎందుకంటే మనం చెప్తున్నాం కదా ఫ్రెష్ శారీస్లో కూడా ఎక్కడన్నా వస్తుందేమో ఫ్రెష్లో కూడా ఒకటి అనేదానికి చెప్పటమే, బట్ ఇది ఫ్రెష్ స్టాకే.
అన్ని శారీస్ మనం ఓపెన్ చేయట్లేదు కదండి. ఆ! అవును. ఓకే.
ఓకేనా,
బ్లౌజ్ ఇలా మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ లో విత్ జామెట్రిక్ ప్యాటర్న్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్.
సూపర్. ఓకే.
ఓకేనా, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
నైస్ అండి. పళ్ళు ఒకసారి చూద్దాం.
ఇది పళ్ళు పార్ట్. ఓకేనా,
ఓకే. పిల్లలు కార్టూన్ లో చూస్తారే అలా ఉన్నాయండి కొన్ని డిజైన్స్ అయితే మాత్రం డిఫరెంట్ గా.
<laughs>
సో ఎప్పుడు ఆ ఫ్లవర్స్ మ్యాంగో ప్యాటర్న్ ఎప్పుడు అవేం కడతాము, కొంచెం డిఫరెంట్ గా థింక్ చేసే వాళ్ళకైతే మాత్రం అదిరిపోయే కలెక్షన్ అండి.
డిజిటల్స్ అన్నమాట, ఫుల్ డిఫరెంట్.
That price కూడా
అన్నీ కట్టాలిరా, అన్నీ కట్టాలి, అప్పుడే బోర్ కొట్టదు.
అవును, ప్రైస్ కూడా చాలా తక్కువ కాస్ట్ అండి.
ఇది బ్లౌజ్ చాలా చాలా రీజన్.
ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. నచ్చిన శారీని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్ చేయండి.
ఇక
నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో అవైలబిలిటీ ఉంది అని వెంటనే పేమెంట్ చేసేసి మీ అడ్రస్ పెట్టేసేయండి.
పేమెంట్ చేయాలి,
అప్పుడు శారీ లాక్ అయిపోయినట్లే అనమాట మీ పేరు మీద. సో మీరు ఏదైనా హోల్డ్ అన్నారా అంటే కష్టమేనండి.
కానీ హోల్డ్లో పెట్టడం అయితే కష్టం రా.
ఇది కూడా చూడండి, రెయిన్బో కలర్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇది పళ్ళు వస్తుంది. ఓకే. మనకు శారీకి వచ్చేసరికి బార్డరు రెండు వైపులా కూడా పైపింగ్ కానీ అలా రిబ్బన్ కట్ వర్క్ టైప్ కానీ రెండిట్లో ఏదో ఒకటి వస్తుందండి.
ఓకే, పైపింగ్ బోత్ సైడ్స్ వచ్చింది, ఏదో ఒకటి వస్తుంది. అర్థమైందిరా?
ఓకే. నైస్ నైస్.
స్లిమ్గా కనిపిస్తారు. దీని ప్లస్ ఇంకోటి, ఇంకో బెనిఫిట్ ఏంటంటే స్లిమ్గా కనిపిస్తాం,
అదొక ప్లస్ పాయింట్. ఇంకొంచెం లావుగా బొద్దుగా ఉన్న వాళ్ళైనా కూడా బాగా కనిపిస్తది.
ఫిజిక్ బాగా కనిపిస్తుంది.
టీనేజీ గర్ల్స్ దగ్గర నుంచి ఎవరైనా కట్టొచ్చు ఈ సారీస్ అయితే.
సూపర్గా ఉన్నాయి రా అసలు, ఒకటి మించి ఒకటి ఉన్నాయి ప్యాటర్న్స్ అయితే.
ఓకే.
ఇది blouse part rainbow design లాగా వచ్చింది.
blouse okay బాగా వచ్చింది. ఓకే.
ఇవి మనం వర్ణించలేము,
అసలు డిజైన్ చెప్పేదానికి కూడా అసలు <laughs> లేదండి, అసలు అంతా బాగున్నాయండి డిఫరెంట్.
అవి 3D prints అంటమేనేమో, అంతేనా?
ఇది ఫోటో ఫ్రేమ్స్ టైప్.
సూపర్గా ఉంది. ఓకే, పళ్ళు పార్ట్
నైస్. పళ్ళు ఇలా కలర్స్ కూడా అండి. కలర్ పోతుంది ఏమైనా భయమే అస్సలు ఉండదు మీకు.
అస్సలు నో వే,
పోదు కూడా, గ్యారంటీగా చెప్పేసేయచ్చు.
ఐరన్ అవసరం లేదు, చక్కగా మెత్తగా ఉంటాయి
గంజి లేకపోతే మనము హ్యాండ్ వాష్ చేయాలన్న రూల్ కూడా లేదు అసలు.
అస్సలు.
బోర్ కొట్టి మీరు పక్కన పెట్టడమే చీరనైతే మాత్రం. లీఫీ ప్యాటర్న్ తో ఉన్నటువంటి బ్లౌజ్.
లీఫీ ప్యాటర్న్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
All over sari.
Okay,
Okay, excellent అండి.
పళ్ళు పాటు, పళ్ళు పాటు.
కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్ కదా. Okay, nice nice. And మరొక డిజైన్ అండి. శారీ ఫోల్డింగ్ మీద ఇది శారీ అని అసలు ఎవరు కనుక్కోలేరు, అసలు అర్థం కావట్లేదు.
అర్థం కాదు, అందుకని మనం తీస్తున్నాం. ఇది బ్లౌజ్.
ఓకే, అస్సలు చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేసావా బ్లౌజ్ అని?
ఇది పళ్ళు ఏమో అంత బాగుంది, బ్యూటిఫుల్ గా కలర్ఫుల్ గా అనుకున్నాను, రెయిన్బో కలర్స్ తో.
రెయిన్బో కలర్స్, ఈ ప్రింట్ పక్కన ఇచ్చింది బ్లౌజ్ లెక్క అది.
ఓకే, అలవ శారీ ఇలా.
శారీ బ్లౌజ్.
ఓకే, కడితే దేనికదే ప్రత్యేకత అండి. ఇది బాగుంది, ఇది బాగాలేదు, నిజంగా అంత బాగుంటుంది.
అసలు ముందు మనం ప్రత్యేకంగా కనిపిస్తాం. <laughs> ఓకే,
నాకు తెలిసి ఇందులో అన్ని డిజైన్స్ తీసుకోవచ్చేమో, అంత బాగున్నాయి అన్నమాట.
అంత బాగున్నాయి.
బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు.
వచ్చేది వింటరే కాబట్టి చాలా కంఫర్ట్ ఉంటుంది,
కంఫర్ట్ ఉంటుంది, ఏ సీజన్ అయినా స్మూత్గా ఉంటుంది మీకు.
ఏ సీజన్ అయినా బాగుంది,
లైక్ సమ్మర్లో కూడా ఈక్వల్ టు కాటన్ లా వేర్ చేయొచ్చు మీరైతే మాత్రం, అంత స్మూత్గా.
అంత స్మూత్గా ఉంటుంది. ఇది కూడా, ఇది బ్లౌజ్. ఓకేనా?
ఈ బ్లౌజ్ ఇంకా ప్రత్యేకంగా ఉందండి అసలు, నైస్.
<laughs> ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అయిపోతారు, అర్థమైందా?
అవును, నిజంగా ఇది మార్బుల్ డిజైన్ అయితే వచ్చింది. నిజంగా కలర్స్ కూడా అండి, ఇంత డార్క్ వచ్చినా కూడా ఎక్కడ కూడా ఓవర్ లుకింగ్ అయితే లేదు అసలు.
మామూలుగా మార్వలెస్గా ఉన్నాయి. చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చినట్టేరా ఆ కాస్ట్లో.
తక్కువ కాస్ట్లో అండి.
ఇది పళ్ళు. ఓకే,
ఓకే, హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి.
నెక్స్ట్ డిజైన్
ఓకే, ఇప్పటి వరకు ఏంటంటే ప్రతి డిజైన్లో మీకు 10 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
అట్లా ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ కూడా సింగిల్స్ అండి.
అన్నీ 10 కూడా లేవులేరా, కొన్ని కొన్ని ఉన్నాయి, ఉన్నాయి ఇద్దాం లేని అయిపోయింది.
ఇవి మీకు చాలా వరకు సింగిల్సే ఉంటాయి.
ఇది ఓకే.
ఓకే ఓకే,
స్క్రీన్ షాట్ మటుకు కొంచెం క్లారిటీగా తీస్తేనేరా, ఇలాంటివి అన్నీ ఒకేలాగా ఉంటాయి
మొబైల్లోనే తీయండి. చాలా మంది టీవీలో కూడా తీస్తున్నారండి, చాలా మందికి ఓకే ఓకే.
అస్సలకి. ఓకేనా? శారీ అర్థమైంది కదా?
సో మీకు సింగిల్స్ కాబట్టి మీకు ఆల్మోస్ట్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు డిజైన్స్ ఏంటి అనేది అర్థమవుతుంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇదేమో పళ్ళు వస్తుంది.
పళ్ళు పాటరా.
ఓకే, ఆల్ ఓవర్స్.
ప్రైస్ మటుకు జాక్పాట్ ప్రైస్ రా, మళ్ళీ మళ్ళీ రాదు
నిజంగా మేబీ రీస్టాక్ అయినా కూడా ఈ ప్రైస్కి రాకపోవచ్చేమో.
రాదు.
ఓకే,
ఓకే,
అలా సారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా లైట్ కలర్ కాంబినేషన్లో.
ఇలా వస్తుంది.
ఓకే, అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. నేను అసలు ఈ డిజైన్ చూసి ఈ శారీ అనుకునే లోపల ఇంతకు మించిన డిజైన్ అనేది లోపల ఉంటుందండి.
ఇంకోటి వచ్చేస్తుంది.
సో ఈ శారీకి ఇది బ్లౌజ్ అనుకుంటా.
ఇదిగమ్మా, దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకేనా?
ఓకే.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
వావ్! చాలా డిఫరెంట్‌గా.
తీపోతే అసలు పాపం వాళ్ళకే అర్థం కాదు. ఓకే, అందుకని సింగిల్ కూడా తీస్తున్నా నేను.
మనకే తెలియట్లేదు. ఓకే. సింగిల్స్ అండి ఇవన్నీ కూడా. సో ఏదైతే శారీ నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్. ఓకే.
ఓకే,
నైస్. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ పార్ట్ ఇది వచ్చింది కదా, ఇందాక రాలేదా?
ఓకే. లేదు. వచ్చిందండి. ఇది కట్ దగ్గర నుంచి అన్నాను కదా నేను.
వచ్చింది ఇది.
ఓకే.
ఓకేనా?
Next design.
ఇది వేరు కదా,
అండ్ మరొక పేస్టల్ కలర్స్ అండి.
ఇది వచ్చిందా ఆంటీ?
ఓకే. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది.
Blouse
okay.
Sari all over ఇలా.
ఓకే.
ఓకేనా?
ఆల్ ఓవర్ సారీ ఇలా వస్తుంది. కలర్స్ కూడా మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
అసలు ప్యాటర్న్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయి చూడరా.
చాలా డిఫరెంట్గా.
ఓకే,
సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి.
ఆహా, ఫ్రీ షిప్పింగ్ చెప్పా.
ఇది free shipping.
Free shipping 599 free shipping.
Okay okay, nice nice. So shipping కూడా లేదండి ఈ శారీస్కి అయితే.
మనం ఒప్పుకోము.
ఓకే, మరొక డిజైన్. అండ్ ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఈ సైడ్ మనకు బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఒకసారి చూపిస్తారు.
ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
ఓకేనా? ఇది
వావ్, సూపర్ ఉంది అసలు శారీ అయితే మాత్రం.
షోల్డర్ పార్ట్ వచ్చేసింది, పళ్ళు పార్ట్.
ఓకే, ఆహాహా, ఓకే.
ఓకే,
అండ్ మరొక డిజైన్.
ఇది blouse part రా.
Okay
sari all over ఇలా వస్తుంది.
ఓకే,
ఓకేనా? ఓకే,
నైస్. సో కొంచెం కష్టమైనా కూడా ప్రతి శారీ అయితే మీకు ఓపెన్ చేసే చూపిస్తున్నారండి. ఎందుకంటే వీటిల్లో మనకు సింగిల్స్ ఏంటంటే అర్థం కావట్లేదు. మీకు సెట్ వైజ్ లో కూడా ఒకటి మనం ఓపెన్ చేసి చూపించాము, డిజైన్ అనేది క్లియర్ గా అర్థం కావాలని.
అంటే ఆల్ ఓవర్ ఒకలాగా వస్తుంది, కొంచెం ఇక్కడ దాకా ఒకలాగా వస్తుంది, అలా యూనిక్గా ఉంది కదా రన్నింగ్, అందుకని అలా.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ అయితే. అవును, ఇది బ్లౌజ్ అండి, మ్యాంగో ప్యాటర్న్తో బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ పార్ట్
Okay, and all over sari వచ్చేసరికి ఇలా.
ఇలా వస్తుంది.
ఓకే, లైక్ మనకు బాక్స్ టైప్లో.
ఏది ఇది జరగలేదు, ఇటు ఇటు.
ఓకే, ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా.
ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
ఆహాహా, నైస్.
ఓకే,
ఓకే అండి, మరొక డిజైన్.
ఒక్క నిమిషం.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్.
దేనికది తీసుకోవాలనిపించేస్తుంది ప్రత్యూష.
నిజంగా నేను అందుకే చెప్తున్నా, డిజైన్ కోచ్ ఒకటి తీసేసుకోండి మీరైతే మాత్రం.
అస్సలు అబ్బా అబ్బా అబ్బా,
ప్రైస్ కూడా only 599 rupees and free shipping. Shipping కూడా లేదు కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది పళ్ళు అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో.
అసలు ఇంత బడ్జెట్లో ఇంత యూనిక్ ప్యాటర్న్స్
నిజంగా ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కానే కాదు.
రావు.
సో రెగ్యులర్ వేర్ పర్పస్కి అయినా ఆఫీస్ వేర్కి అయినా కూడా చాలా బాగుంటాయి శారీస్.
ఇది కూడా, ఇది కింద ఎలా వస్తుందిరా, ఇది పైకి పట్టుకున్నాం మనం, అర్థమైనా?
అవునా, అర్థమైంది అర్థమైంది.
ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ అయితే చూడండి ఎంత ముచ్చటగా ఉందో అసలు, స్మాల్ డిజైన్తో ఉంది నిజంగా.
నెక్స్ట్ లెవెల్ అంతే, నెక్స్ట్ లెవెల్.
ఇంతవరకు చూసింది ఒక లెక్క, ఇది ఒక లెక్క అన్నట్టుందండి కలెక్షన్ అయితే మాత్రం నిజంగా. ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ కాస్ట్లో, రీజనబుల్ కాస్ట్లో తీసేసుకోవచ్చు.
చాలా రీజనబుల్.
ఇది బ్లౌజ్ అండి.
ప్లస్ షిప్పింగ్ పెడదాం అనుకున్నాను, బట్ ఫ్రీ షిప్పింగ్ అలవాటు చేసామని 599 ఫ్రీ షిప్పింగ్ పెట్టాను.
ఓకే ఓకే,
ఓకేనా?
ఏ డిజైన్కి ఆ డిజైన్ హైలైట్ అండి అసలు, అద్దరిపోయే డిజైన్.
ఓకేనా?
Okay, nice. And మరొక సూపర్ డిజైన్ లీఫీ ప్యాటర్న్తో. ఈ ప్యాటర్న్ చెప్పడానికి కూడా లేదండి నిజంగా.
<laughs>
వీళ్ళు చూడండి పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి కదా, అసలు ఎంత బాగుందో పళ్ళు అది ఆల్ ఓవర్ శారీ.
3D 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 అనేది ఓల్డ్ ఏమో, ఇప్పుడు 5D అనాలేమో, 5D arts అనాలేమో కదా.
అవును, <laughs> అలానే ఉంది, పార్ట్లు పార్ట్లుగా ఉన్నట్టుందండి ఇదైతే మాత్రం.
<laughs>
ఎక్సలెంట్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
బ్లౌజ్ okay
ఇది blouse ఎంత సూపర్గా వచ్చిందో బ్లౌజ్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ప్రతిదీ సూపర్ డిజైన్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది మనకు. ఆల్ ఓవర్ శారీ కూడా జిగ్జాగ్గా మనకు వేవ్స్ డిజైన్ టైప్లో అయితే వచ్చింది. Okay, nice.
okay
Okay,
okay.
blouse ఇలా లైన్స్ బ్లౌజ్ వస్తుంది. ఎక్సలెంట్ అండి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి.
ఇది వచ్చిందా ఆంటీ?
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఇది బ్లౌజ్ పార్ట్,
అండ్
ఇది వచ్చింది ఆల్రెడీ.
త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరలా మీరు అప్పుడే స్టాక్ అయిపోయిందా అంటే కష్టం అండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక ఏరియాకు, ఒక ప్రాంతానికి, ఒక ఊరికో కాదు కదా, వరల్డ్ వైడ్గా ఉంటుంది కాబట్టి లాంగ్వేజ్తో కూడా పని లేదు అసలు.
Total లాస్ట్ టైం సోల్డ్ అవుట్ చెప్పిన వాళ్ళు మటుకు. అవును, ఏమి అనుకోవద్దు, అయిపోతేనే సోల్డ్ అవుట్ చెప్తాను.
లాంగ్వేజ్తో కూడా పని లేకుండా ఆర్డర్స్ వెళ్ళిపోతున్నాయి అంతే కదా నిజంగా అండి.
2 అవర్స్లోనే సోల్డ్ అవుట్ అయిపోయింది స్టాక్ అంతా.
ఓకే, సూపర్ అండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much watching.
Bye bye.